జీవితాలతో చెలగాటమాడొద్దు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కమిషన్ చెల్లించాలి, మొద్దు నిద్ర నటిస్తుండడం దారుణం. రేషన్ డీలర్ల సమస్యలపై హరీష్ రావు. రేషన్ డీలర్లకు ఏమైతుంది ఇప్పుడు, ఎందుకు నొప్పి లేస్తుంది చెప్పాలనా? సన్న బియ్యం ఇస్తున్నందుకు రేషన్ డీలర్లకు నొప్పి లేస్తుంది. గతంలో దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు అందరు తీసుకోకపోయేది, కొంతమంది ఇట్లా ఏలు పెట్టేది వెళ్ళిపోయేది. ఆ బియ్యం మళ్ళీ చక్కగా రైస్ మిల్లర్లకు పోయేది, వీళ్ళు అమ్ముకునేది రైస్ మిల్లర్లకు. మళ్ళీ ప్రభుత్వం ఏం చేయాలి, రైస్ మిల్లర్ల దగ్గర కొనాలి కదా. మళ్ళీ ఇయ్యే బియ్యం మళ్ళీ వేరే సంచులలో పోయేది, పోసి మళ్ళీ రైస్ మిల్లర్ల దగ్గర నుంచి మళ్ళీ ప్రభుత్వం కొనేది. ఈ దందాలల్లా రేషన్ డీలర్లు బాగా సంపాదించారు. ఇంకా సన్న బియ్యం ఇచ్చేసరికి జనాలు వచ్చి ఇట్లా ఏలు పెట్టిపోతలేరు, ఏలు పెడుతురు, సంచి పెడుతురు, ఆడ తీసుకొని పోయి మంచిగా తింటున్నారు. వీళ్ళకి ఆ దందా నడుస్తలేదు. ఆ దందా నడవక ఇగో ఇవన్నీ ఆటలు ఆడుతున్నారు రేషన్ డీలర్లు. మార్చిపడేరు రేషన్ డీలర్లని, సరిగ్గా పనిచేసేటోళ్ళని కొత్త వాళ్ళని తీసుకోవాలి, వీళ్ళని రద్దు చేసి. ఏంటంటే నాటకాలు అవుతున్నాయి వీళ్ళకు. వాస్తవానికి చెప్పాలంటే ఆ జోకుడు కంటా కొడతారు, అందులో కమిషన్ బాగానే వస్తుంది. అంటే ఇంకెంత రావాలి? ఇక హరీష్ రావు సంపాదించినంత సంపాదించాలని ఆశ ఉందా రేషన్ డీలర్లకు? అట్లాంటి ఆలోచనలు పెట్టుకోకూర్రి. మీరు న్యాయంగా కష్టపడి పనిచేయండి, ప్రభుత్వం దానంతలు అదే మీకు సెట్ చేస్తుంది. ఇది ప్రజాప్రభుత్వం, దొరల ప్రభుత్వం కాదు. మంచిగా పనిచేయర్రి, ఖచ్చితంగా ప్రభుత్వం మీకు ఏదైనా చేస్తుంది ఖచ్చితంగా. ఈయన దగ్గర పోయి చెప్పుకుంటే ఏమొస్తుంది? అదేదో ప్రభుత్వం దగ్గర పోయి సార్ మాకు జీతాలు సరిపోతలేవు, మాకు కమిషన్లు వస్తలేవు, మరి ఏంది దాని గురించి మీరు ప్రభుత్వాన్ని అడగాలి. ఈయన అడిగితే ఏమొస్తుంది? ఇప్పుడు ఏమర్థమవుతుంది? ఆయననే రెచ్చగొడుతున్నా అనేది క్లియర్గా అర్థమవుతుంది ఇక్కడ.